Welcome to A P ten T V. లోగుట్టు ఆ జిల్లాలో నామినేటెడ్ పదవుల కోసం పార్టీ నేతల మధ్య పోటీ తీవ్రంగా ఉందా? ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి నెలన్నర అయింది. దీంతో ఆగస్టు పదహైదు తర్వాత నామినేటెడ్ పదవులు ఆశలు కూటమి నేతలకు ఊరిస్తున్నాయి. ఆ జిల్లాలో పదవులు ఎవరికి వరిస్తాయి? పార్టీలో కష్టపడిన నాయకులకు అధినేత న్యాయం చేస్తారా? ఇంతకు ఎవరా నేతలు? ఏది ఆ జిల్లా? Let's watch this story.
ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా నామినేటెడ్ పదవులు ఆశావాహులకు ఊరిస్తున్నాయి. ఇందులో భాగంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో పొత్తులో భాగంగా సీట్లను త్యాగం చేసిన నేతలకు, మొదటి నుంచి పార్టీ కోసం పనిచేసే నాయకులకు అధినేత ఏ విధంగా న్యాయం చేస్తారోనని ఆశావాహులు లోలోన మదనపడుతున్నారా అంటే అవుననే అంటున్నాయి రాజకీయ సమీకరణాలు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో పద్నాలుగు స్థానాల్లో పన్నెండు స్థానాలను ఎన్డీఏ కూటమి దక్కించుకుంది. అందులో ఒక స్థానం బీజేపీ అభ్యర్థికి అవకాశం కల్పించడంతో ఆదోని నియోజకవర్గంలో బీజేపీ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. దీంతో జిల్లాలో అధిక నామినేటెడ్ పదవులు టీడీపీకి దక్కే అవకాశాలు ఉన్నాయని టీడీపీ వర్గాలు అంటున్నాయి.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో నామినేటెడ్ పదవులు దక్కించుకునే వారిలో డోన్ టీడీపీ మాజీ ఇన్ఛార్జ్ ధర్మవరం సుబ్బారెడ్డి, ఆదోని మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు, టీడీపీ జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి, నంద్యాల మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి, కొడుమూరు టీడీపీ మాజీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ టీడీపీ సీనియర్ నాయకులు ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి, ఉమ్మడి కర్నూలు జిల్లా మైనార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వహీద్ హుసేన్లు పదవుల రేసులో ఉన్నట్టు టాక్.
ధర్మవరం సుబ్బారెడ్డి డోన్ టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జిగా టీడీపీ అధినేత నియమించడంతో డోన్ నియోజకవర్గంలో ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని ఢీకొట్టి మూడేళ్లు నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేశారు. ఎన్నికల చివరి నిమిషంలో టీడీపీ అధినేత రాజకీయ సమీకరణాల కారణంగా డోన్ స్థానం కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి అవకాశం ఇచ్చిన అధినేత మాటకు కట్టుబడి ఆ ఎన్నికల్లో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి విజయం కోసం కృషి చేశారు. అదేవిధంగా టీడీపీ అధిష్టానం ధర్మవరం సుబ్బారెడ్డిని చిత్తూరు జిల్లా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గంలో ఎన్నికల ఇన్ఛార్జిగా నియమించారు. అందులో ధర్మవరం సుబ్బారెడ్డి శాయశక్తులా కృషి చేశారు. దీంతో మొదటిసారి నామినేటెడ్ పదవులు దక్కే వారిలో ధర్మవరం సుబ్బారెడ్డి ఉన్నట్లు సమాచారం.
కానీ అధినేత మాజీ మంత్రి ఎన్ఎండి ఫారూక్కు అవకాశం ఇవ్వడంతో ఆ ఎన్నికల్లో ఎన్ఎండి ఫారూక్ విజయం కోసం వహీద్ హుసేన్ కృషి చేశారు. అలాగే వహీద్ హుసేన్కు టీడీపీ అధిష్టానం ఎన్నికల్లో కదిరి నియోజకవర్గ పరిశీలకునిగా అవకాశం కల్పిస్తే అక్కడ ఆయన శాయశక్తులా కృషి చేసి టీడీపీ విజయంలో ముఖ్య పాత్ర పోషించారు. ఉమ్మడి కర్నూలుతో పాటు రాయలసీమ జిల్లాలో వహీద్ హుసేన్కు మంచి పట్టు ఉంది. టీడీపీ జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి మంత్రాలయం నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి చేతిలో స్వల్ప ఓట్లతో ఓటమికి గురయ్యారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మంత్రాలయం నుంచి పోటీ చేసి అక్కడ పసుపు జెండా ఎగిరేయాలని తిక్కారెడ్డి కలలు కన్నారు. కానీ అధినేత అనూహ్యంగా మంత్రాలయంలో రాఘవేంద్ర రెడ్డి వాల్మీకి సీటు ఇచ్చారు. దీంతో అసంతృప్తికి గురైన తిక్కారెడ్డి పార్టీ మార్పు ఖచ్చితం అంటూ అప్పట్లో వార్తలు షికార్లు చేయడంతో టీడీపీ అధినేత టీడీపీ జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్నతమైన నామినేటెడ్ పదవి ఇస్తామని అధినేత హామీ ఇచ్చినట్లు సమాచారం. ఇక కొడుమూరు నియోజకవర్గ టీడీపీ మాజీ ఇన్ఛార్జి ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి ఉమ్మడి కర్నూలు జిల్లాలో సీనియర్ నాయకులు విష్ణు కొడుమూరు అసెంబ్లీ సెగ్మెంట్లో కీలకంగా వ్యవహరించి టీడీపీని భారీ మెజార్టీతో గెలిపించారు. అంతేకాక కొడుమూరు నియోజకవర్గంలో నలభై ఏళ్ల నుంచి టీడీపీ విజయం సాధించలేదు. అటువంటి నియోజకవర్గంలో తన అనుచరుడు బొగ్గుల దస్తగిరికి పోటీ చేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నారు. దీంతో చంద్రబాబు నాయుడు యువ నాయకులు నారా లోకేష్ విష్ణువర్ధన్ రెడ్డికి మంచి ప్రాధాన్యత కలిగిన నామినేటెడ్ పదవి ఇస్తారని జిల్లాలో టాక్. ఇలా పొత్తులో భాగంగా సీట్లు త్యాగం చేసిన నాయకులు, అలాగే ముందు నుండి టీడీపీ పార్టీ కోసం పనిచేసిన నాయకులు పదవుల కోసం ఎవరికి వారు ప్రయత్నాలు చేస్తున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో మొదటిసారిగా నామినేటెడ్ పదవులు ఎవరికి వరిస్తాయి? అధినేత మదిలో ఎవరికి అవకాశం ఉంటుంది? ఒకవేళ ఆశావాహులకు నామినేటెడ్ పదవి రాకపోతే అసంతృప్తి నేతలకు అధినేత ఏ విధంగా సముదాయిస్తారు? తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాలి.